Entertainment చరిష్మాతో ప్రేక్షకులను అలరించేందుకు మెగాస్టార్ చిరంజీవి సిద్ధమయ్యారు. ఆయన హీరోగా నటిస్తున్న మెగా నూట యాభై ఏడు బ్లాక్బస్టర్ మేకర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందుతోంది. వరుస విజయాలు అందించిన అనిల్ రావిపూడికి ఇది Chiranjeevi తో తొలి చిత్రం కావడం విశేషం. Chiranjeevi అభిమానులు ఎప్పటినుంచో ఆయనను మళ్లీ పూర్తిస్థాయి హ్యూమరస్ క్యారెక్టర్లో చూడాలనుకుంటున్నారు. Sunshine Screens బ్యానర్ పై Sahu Garapati, Gold Box Entertainments పతాకంపై సుస్మిత కొనిదెల ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ప్రెస్టీజియస్గా రూపొందుతున్న ఈ చిత్రాన్ని అర్చన ప్రజెంట్ చేస్తున్నారు. Nayanthara Chiranjeevi కి జోడిగా నటిస్తున్నారు. తన అభిమాన హీరో మెగాస్టార్ Chiranjeevi ని డైరెక్ట్ చేయాలన్న అనిల్ రావిపూడి నిరీక్షణకు తెరపడింది. ఈ రోజు అంటే మే ఇరవై నాలుగున హైదరాబాద్లో సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమైంది. మొదటి రోజు డైరెక్టర్ అనిల్ రావిపూడి Chiranjeevi తో పాటు ఇతర నటీనటులపై ముఖ్యమైన సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. అనిల్ రావిపూడి లానే Chiranjeevi కూడా ఈ ప్రాజెక్ట్పై ఎంతో ఆసక్తిగా ఉన్నారు. తాజాగా సంక్రాంతికి విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్తో మంచి జోరు మీదున్న అనిల్ రావిపూడి తన యూనిక్ ప్రమోషన్లతో సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నారు. టెక్నికల్ క్రూ పరిచయ వీడియో తర్వాత Nayanthara ప్రోమో వీడియో ఆడియన్స్ ని కట్టిపడేసింది. ఈ చిత్రానికి సమీర్ రెడ్డి సినిమాటోగ్రఫీని నిర్వహిస్తున్నారు. బీన్స్ సిసిరోలియో సంగీతం సమకూరుస్తున్నారు. Tammiraju editor, writers S Krishna, G Adi Narayana script పై వర్క్ చేస్తున్నారు. ఎస్ కృష్ణ కూడా ఎగ్జిక్యూటివ్ నిర్మాతగా పనిచేస్తున్నారు. ఎస్ ప్రకాష్ ప్రొడక్షన్ డిజైనర్. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి విడుదల కానుంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: వెళ్ళి నాన్న కాళ్లపై పడాలని ఉంది మంచు మనోజ్ ఎమోషనల్. ఉన్నట్టుండి official announcement. Nani big surprise. నేను అమ్మాయినే, నాకు పీరియడ్స్ వస్తాయి. మరీ ఇంత బోల్డా? సినిమాల్లోకి, రాజకీయాల్లోకి రాకుంటే పవన్ ఏమయ్యేవారో తెలుసా? నక్కతోక తొక్కడం అంటే ఇదేనయ్యో. అల్లు అర్జున్ సినిమాలో పాన్ ఇండియా బ్యూటీ.